శ్రీమాతే నమ శ్రీ నమః తదుపరి ధనుస్సు రాశి ధనుస్సు రాశి వారికి సంబంధించి గ్రహణ కాలమునందు తర్వాత పదిహేను రోజుల నుంచి ఇరవై ఒక్క రోజుల వరకు కూడా ఎలా ఉండబోతుంది ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఎలాంటి మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం ధనుస్సు రాశి వారికి సంబంధించి తృతీయంలో రాహువు చంద్రుడు ఎప్పుడైతే తృతీయంలో మీకు రాహువు చంద్రుడు అది కూడా గ్రహణం ఏర్పడుతూ ఉందో మీ అన్నదమ్ములు కానీ అక్క చెల్లెలు కానీ మీ యొక్క ఎవరైనా బంధువులు కానీ మరి దగ్గరిగా అంటే మీ యొక్క కుటుంబీకుల కానీ మీ యొక్క బంధువులు కానీ మనస్సుకు బాగా చేరువైన వాళ్ళు ఎవరైనా ఒక ఆరోగ్యం మిమ్మల్ని ఆందోళన కలిగించవచ్చు వారికి ఏదైనా ఇన్సిడెంట్ జరిగి మీరు ఇబ్బంది పడవచ్చు ఇది యాక్సిడెంట్ కాదు ఇన్సిడెంట్ ఇబ్బంది పడవచ్చు కాబట్టి వీలైనంత వరకు కూడా ఈ యొక్క నాలుగవ స్థానంలో శనిగ్రహ సంచారం ఉండడం వలన మీ తల్లిగారికి సంబంధించిన ఆరోగ్య పరిస్థితులు ఏవైనా ఇబ్బంది కలిగించవచ్చు లేదా మీ కుటుంబ సభ్యుల్లో ఎవరిదైనా ఆరోగ్యం మిమ్మల్ని కాస్త ఇబ్బంది కలిగించవచ్చు అలాగే ఈ యొక్క ధనుస్సు రాశి వారికి సంబంధించి దశమంలో కుజుడు లాభం చేయాల్సినటువంటి ప్రదేశంలో కుజుడు వక్రంలో ఉండడం వలన వీరికి విశేషంగా రావాల్సినటువంటి పనులు జరగకపోవడము నోటి దాకా వచ్చింది చేజారిపోవడము దగ్గర దాకా వచ్చింది ఆగిపోవడం లాంటివి జరిగేటువంటి అవకాశం కనిపిస్తుంది అలాగే ఈ యొక్క నవమ స్థానము నందు మీకు బుధాదిత్య యోగము కేతు ఉండడం వలన ఇప్పటి వరకు అకౌంటెన్సీకి సంబంధించి ఎటువంటి అవగాహన లేని వాళ్ళు ప్రాపర్ అవగాహన తెచ్చుకోవడము అకౌంట్స్ విషయాల్లో అన్ని ప్రాపర్ గా మెయింటైన్ చేయడము సిబిల్ మెయింటైన్ చేయడము లోన్స్ లాంటివి అప్లై చేస్తే ప్రాపర్ గా రావడము ఇలాంటివన్నీ కూడా జరిగేటువంటి అవకాశం ఉంది ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైనా సరే మీరు మరు ఇంకొక అంటే హయ్యర్ పొజిషన్స్ వెళ్ళేటువంటి వాళ్ళు ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి ప్రాపర్ గా ఎడ్యుకే హయర్ పొజిషన్స్ కూడా వెళ్ళే అవకాశం కనిపిస్తోంది అలాగే బిజినెస్ ఎవరైతే ఉన్నారో బిజినెస్ చేస్తూ ఉన్నారో వాళ్ళు ఎవరైతే ఫ్రాంచైజ్ పెట్టాలి బ్రాంచ్ పెట్టాలనుకునే వాళ్ళకు కూడా ఖచ్చితంగా సక్సెస్ కనిపిస్తూ ఉంది అష్టమంలో శుక్రగ్రహ సంచారం చేయడం వలన వారసత్వంగా వచ్చేటువంటి ఆస్తులు కానీ మీ యొక్క తల్లిదండ్రుల నుంచి కానీ మీ మామగారి తరపు నుంచి కానీ వచ్చేటువంటి ఆస్తులలో మీకు కాస్త నిరాశ నిస్పృహలు కనిపించే అవకాశం ఉంది సప్తమంలో గురుగ్రహ సంచారం చేయడం వలన ఒక్కోసారి మీ యొక్క బెటర్ హాఫ్ మీకు ఒక మంచి గురువులా కనిపిస్తారు ఒక్కోసారి చాలా ఫూలిష్ గా మాట్లాడేట్టుగా కనిపిస్తారు ఎందుకంటే ఇప్పుడు గురువు ఉన్నటువంటి పరిస్థితి అలాంటిది అదే మీ యొక్క బెటర్ హాఫ్ సైడ్ నుంచి కూడా మీకు కనిపిస్తుంది సెవెంత్ హౌస్ మీ బెటర్ హాఫ్ కి సంబంధించింది కాబట్టి అలాగే ధనుస్సు రాశి వారికి తృతీయంలో చంద్రుడు రాహు ఉండడం వలన మీరు చెప్పేది ఒకటైతే మీ యొక్క అన్నదమ్ములు అక్క చెల్లెలు అర్థం చేసుకునేది ఇంకొకటి ఉంటుంది మిమ్మల్ని తప్పుగా కూడా అర్థం చేసుకునే అవకాశం కనిపిస్తుంది ఆ పరంగా జాగ్రత్తగా ఉండండి మీ తల్లిదండ్రులు లేదా మీ కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోండి ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క రాశి వారు చేయవలసినటువంటి దానం ఏమిటంటే గ్రహణం మరుసటి రోజు శనగలు లేదా శనగపప్పు కేజింబావు దానం చేయడము బ్రాహ్మణోత్తములకి వాటితో పాటుగా కేజింబావు బియ్యము కేజింబావు మినప గుండ్లు కూడా దానం చేయడము అది కూడా సదక్షిణాయుక్తంగా వాటితో పాటుగా మీ శక్తిగలది ఉంటే గనక ఏదైనా సరే వెండి చంద్ర బింబము గాని వెండి నాగ పడిగను కూడా ఆ బ్రాహ్మణకు దానం చేయడం వలన విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు అయితే వీరందరూ కూడా ఎలాంటి మంత్రం చదవాలి అలాగే ఈ గ్రహణ కాలం నందు మనం జపం చేస్తే ఒక్కసారి చదివితే కొన్ని వేల రెట్లు దాని యొక్క ప్రతిఫలం ఉంటుంది జాతకరీత్యా ఉన్నటువంటి గ్రహ దోషాలన్నీ పోవాలంటే నవగ్రహ మంత్రాలన్నీ కింద డిస్క్రిప్షన్ లో ఇవ్వడం జరిగింది ఎట్టి పరిస్థితుల్లో కింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్ ని ఫాలో అయ్యి ఏ గ్రహానికి ఆ గ్రహ మంత్రము మీరు విశేషంగా జపమాలతోని రెండు రెండు జపమాలలు చేసుకోండి అలాగే మీరు ఆ జపతీర్థం ఎలా తీసి పక్కన ప్లేట్ లో వేయాలనే విషయాన్ని కూడా డీటెయిల్ గా మెన్షన్ చేయడం జరిగింది అది ఇప్పుడు తెలుసుకుందాం అలాగే గర్భిణీ స్త్రీలు కూడా ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసు ద్వాదశ రాశుల వరకు కూడా గ్రహణ కాలము నందు పాటించవలసినటువంటి రెమెడీస్ ఏంటి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఎలాంటి మంత్రం చదవాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం గ్రహణ కాల సమయము నందు అంటే గ్రహణం ఏర్పడేటువంటి సమయం ఏదైతే ఉందో అది ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి రాత్రి ఒకటి గంటల యాభై నిమిషాల వరకు కూడా ఉందంటే రెండు గంటల వరకు ఉంది ఈ మధ్య కాలంలో ఎవరైనా సరే నవగ్రహ మంత్రాలు చదివితే ఆ యొక్క ఒక్కసారి చదివిన దానికి పదివేల సార్లు లేదా వెయ్యి సార్లు పదివేల సార్లు చదివినటువంటి ప్రతీతి కలుగుతుంది దాని యొక్క ప్రతిఫలం మీకు కలుగుతుంది అది కూడా ఒక ప్రాసెస్ ప్రకారంగా చేస్తే మీ జాతకంలో ఏ గ్రహాలు బాగాలేకుండా ఉంటే ఆ గ్రహాల యొక్క దోషం అనేటువంటిది పోతుంది దానికి ప్రాపర్గా మనం ఎలా చేసుకోవాలి అనేటువంటిది తెలుసుకుందాం ఈ సెప్టెంబర్ నెల మొత్తంలో కూడా ఒకసారి గ్రహణం అనేటువంటిది ఏర్పడింది అనంటే పదిహేను రోజుల నుండి ఇరవై ఒక్క రోజుల వరకు కూడా గ్రహణం యొక్క ప్రభావం అనేటువంటిది కనిపిస్తూ ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఆ విషయాన్ని మనం ఒక్కసారి చూద్దాం మనం గ్రహణం ఏర్పడినటువంటి సమయంలో గ్రహణం నడుస్తున్న సమయంలో ఏదైనా పంచగట్టుకొని మగవారు కాస్త తడిబట్టలతో కూర్చోవాలి అది కూడా దర్భ వేసి దానిపైన ఒక ఆసనం వేసుకొని దాని మీద కూర్చోవాలి ఒక గ్లాస్లో నీళ్లు దాంట్లో కొంచెం దర్భ వేసుకొని అలాగే ఒక స్పూన్ వేసుకొని ఒక ప్లేట్ అలాగే ఆ ప్లేట్లో కూడా ఒక దర్భ వేసుకోండి నవగ్రహ మంత్రాలు ఏ గ్రహానికి ఆ గ్రహ మంత్రం కింద డిస్క్రిప్షన్లో ఇస్తాం మీకు ఆ డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి దాన్ని క్లియర్గా మీరు అందరు కూడా చదవచ్చు ఉదాహరణకు సూర్యగ్రహానికి సంబంధించి ఉందనుకోండి సూర్య సుసంప్రాప్తే సూర్య పూజా సూర్యధ్యానం ప్రవక్ష్యామేం ఆత్మపీడోపశాంతే ఇలా ఏ గ్రహానికి ఆ గ్రహం సూర్యగ్రహము చంద్రగ్రహము అని మేము ఇస్తాం దాన్ని ప్రతి గ్రహానికి సంబంధించి రెండు రెండు సార్లు మీరు మాలలుగా చేయండి అంటే జపమాల తీసుకొని రెండు సార్లు మీరు జపం చేయండి అలాగే ఈ యొక్క గ్రహణకాల సమయము నందు ఆ గ్లాస్లో ఉన్న నీళ్ళు ఏవైతే ఉంటాయో ఆ నీళ్ళని ఉదాహరణకు ఒక ఒక గ్రహాంత్ అయిపోయింది ఒక జపమాల అయిపోయింది మధ్యలో ఎవరైనా పిలిచారు ఇబ్బంది అయింది అనుకోండి ఆ నీళ్ళు అలా తీసుకొని తత్సత్ బ్రహ్మార్పణమస్తు అని పక్కన ఉన్నటువంటి ఆ ప్లేట్లో వేయాలి అలా వదిలిపెట్టినటువంటి నీటినే జపతీర్థంగా మీరు తీసుకోవాలి మీరు తీసుకోవచ్చు మీ కుటుంబ సభ్యులకు కూడా ఇవ్వచ్చు ఈ యొక్క జపం మీరు ప్రారంభించే ముందు మీ గోత్రం మీ ఇంటి పేరు మీ పేరు అక్కడ మీరు ప్రస్తావన చేయాలి అంటే ఉదాహరణకు నా గోత్రం కాశంస భోస్య నా పేరు శర్మ బాలచంద్ర శర్మనామ మీ అమ్మగారి పేరు నాన్నగారి పేరు మీ భార్య పేరు అందరి పేర్లు కూడా చదవండి చదివిన తర్వాతకి సకల గ్రహ దోష నివారణ సిద్ధ్యర్థం గ్రహణకాల సమయే జపాక్యం కరిష్యే ఏ లేదు ఇలా చెప్పలేదు అనుకుంటే గ్రహణ కాల నందు నా యొక్క గ్రహ దోషములు పోవుటకు జపం ఆచరిస్తున్నా అని చెప్పి చేతిలో కొన్ని నీళ్లు పోసుకొని ప్లేట్లోకి వదిలిపెట్టండి అంతే దాని తర్వాత ఈ జపాన్ని ప్రారంభించండి జపం ఖచ్చితంగా గుర్తుంచుకోండి జప తీర్థం మీకు ఎలా రావాలనంటే ఆ గ్లాస్ లో ఉన్నటువంటి స్పూన్ ని తీసుకొని తత్సత్ బ్రహ్మా పరమస్తు అని పక్కనున్న ప్లేట్ లో వేయాలి అలా వేసిందే జపతీర్థము కాబట్టి ఇలా మీరందరూ కూడా ఈ యొక్క గ్రహణ కాల సమయం నందు జపాన్ని ఆచరించండి అలాగే ప్రత్యేకంగా చంద్రగ్రహానికి సంబంధించినటువంటి ఈ యొక్క గ్రహణం కాబట్టి రాహుగ్రస్త చంద్రగ్రహణం కాబట్టి ఇప్పుడు నేను చెప్పే మంత్రం లేదా ఓం నమ శివాయ అన్న మంత్రం లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ అన్న మంత్రం లేదా ఓం శ్రీమాత్రే నమ అన్న మంత్రం అంటే మేము ఆ మంత్రం చదవలేమనుకున్న వాళ్ళు ప్రత్యామ్నాయంగా ఈ మంత్రాలన్నీ చదవచ్చు ఓం గం గణపత నమ అన్న మంత్రం ఇవి చదవడం వల్ల కూడా ఒక్కసారి చదివితే కొన్ని వేల సార్లు చదివినటువంటి ప్రతిఫలం మీ యొక్క ఖాతాలో పడిపోతుంది దాని వలన మీరు ఎక్కడికైనా వెళ్ళి జపం చేయించుకోవాల్సినటువంటి పని లేకుండా సంతోషంగా మీరు ఆచరించవచ్చు కాబట్టి ఇప్పుడు ఆ యొక్క జపాన్ని ఎలా ఆచరించాలి అనేటువంటిది మనం తెలుసుకున్నాం ఇక ప్రత్యేకంగా ఇంకొక మంత్రం చెప్తా అని చెప్పా కదా చంద్రగ్రహానికి సంబంధించిన మంత్రం అది ఏమిటంటే ఓం వం అమృత కరాయ అమృతం ప్లావయ యజమానస్య మృత్యుర్నశతు ఆయుర్వర్ధతాం నమోన్నమ అనేటువంటి మంత్రాన్ని అంటే ఈ యొక్క అమృతకారకుడైనటువంటి చంద్రుడు మన యొక్క ఆయువును పెంచి ఏవైనా అపమృత్యు భయాలను తొలగించేటువంటి వాడు కాబట్టి ఈ మంత్రాన్ని చదవండి ఈ మంత్రం కూడా వీరైతే కింద డిస్క్రిప్షన్ లో మేము మెన్షన్ చేసేటువంటి పని చేస్తాము అందరూ కూడా మీకై మీరే చేసుకోవాల్సినటువంటి మంచి సత్సంకల్పంతో ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది ప్రెగ్నెంట్ లేడీస్ ఎవరైనా సరే ఉంటే దయచేసి మీరు పడుకునేటువంటి బెడ్ కింద దర్బ వేసుకోండి అందరూ కూడా మీ ఇంటి డాబా పైన ఒక దర్బ వేయండి ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్లో కూడా ఒక దర్బ వేసుకోండి మీరు డ్రింకింగ్ వాటర్స్లో వేసుకోండి చాలా మంది అడిగే క్వశ్చన్ ఏమిటంటే ఫ్రిడ్జ్లో నిల్ నిల్వ పెట్టుకున్నటువంటి పదార్థములు ఉన్నాయండి అప్పుడు ఎలా అంటే ఆ పదార్థాల పైన దర్భ వేయొచ్చు మీరు ఓపెన్ చేసినటువంటి పదార్థములు ఉప్పులు పప్పులు అన్నిట్లో కూడా ఒక్కొక్క దర్భ పోచ వేసుకోండి ఇలా చేయడం వలన ఈ గ్రహణ కాల సమయము నందు ఉన్నటువంటి దోషములు ఆ పదార్థములకు తగలకుండా ఉంటాయి ఎవరైనా సరే సాయంత్రం ఏడు గంటల యాభై నిమిషముల లోపే మీరు ఖచ్చితంగా ఈ యొక్క ఆ భోజనాదులన్నీ కూడా పూర్తి చేసుకోవడం మంచిది గర్భిణీ స్త్రీలు ముసలివారు చిన్న చిన్నపిల్లలు ఆకలితో ఉంటారు కాబట్టి వారికి కావాలంటే కాచినటువంటి పాలలో అలాగే నీళ్ళలో అలాగే కొన్ని డ్రై ఫ్రూట్స్ బిస్కెట్లు ఇలాంటి వాటిల్లో దర్భ వేసి పెట్టుకోండి అత్యవసర పరిస్థితుల్లోనే ఇవ్వండి గర్భిణీ స్త్రీలు గోకకూడదు ఇచ్చింగ్ చేయకూడదు అలాంటివి ఏమీ లేవండి ఎందుకంటే గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉంటారో వారికి ఆల్రెడీ పుండేదైనా ఉంటే దాని మీద ఇచ్చింగ్ చేయదు తప్ప నార్మల్గా ఇలాంటివి ఎటువంటివి కూడా లేవు అలాగే మీరు ఎడం వైపే తిరిగి పడుకోవాలి వాష్రూమ్కి వస్తే కూడా వెళ్ళకూడదు ఇలాంటివి కూడా లేవు మీరు చీకటి రూమ్ లో ఉండే ప్రయత్నం చేయండి ఫోన్ ఆన్ చేసుకోకుండా రీల్స్ చూడకుండా ఉండండి ఎందుకంటే దానివల్ల రేడియేషన్ అనేటువంటిది ఎఫెక్ట్ అనేది ఉంటుంది మీ యొక్క గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉంటారో వారి రూమ్ లో ఒక ఆవు నెయ్యితోని దీపం పెట్టుకోండి ఆ దీపానికి ఒక గాజు పాత్రతో నింపి పెట్టుకోండి దాని వలన దీపం నుంచి వచ్చినటువంటి వాయువు మీకు మంచి రక్షణ కలిగిస్తుంది ఇలా చేయడం వల్ల సంతోషంగా అందరూ కూడా మీ యొక్క జాతక సంభావిత దోషములు పోగొట్టుకోవచ్చు ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా కావాలి అంటే మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ కింద ఉన్న నెంబర్కి వాట్సప్ చేయండి కాల్ కంటే కూడా మీరు వాట్సప్ చేయండి దాని వలన ప్రత్యేకంగా మీరు ఏవైనా సరే విషయాలన్నీ కూడా తెలుసుకోవచ్చు మీ జాతకం అరవై నుండి డెబ్బై పేజీల్లో మీ దాకా అందిస్తాము ఈ నెల మన టీవీలో ఎవరైతే జాతకం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లించి చెప్పించుకుంటారో ఈ జాతకం అంతా మీ దాకా అందివ్వాలంటే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది ఈ రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఎవరైతే చెల్లించి జాతకం చెప్పించుకుంటారో వారికి ప్రత్యేకంగా ఈ యొక్క లక్ష్మీ కుబేర లక్ష్మీ గణపతి లేదా లక్ష్మీదేవికి సంబంధించినటువంటి యంత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది అయితే ఈ యంత్రం విశేషత ఏమిటంటే మేము ఆల్రెడీ హోమంలో పెట్టినటువంటి యంత్రము వీటితో పాటు ఈ యొక్క జ్వాలాముఖి మాల కూడా మీకు ఈ జాతకం చెప్పించుకున్న వాళ్ళకి కొరియర్ చేయడం జరుగుతుంది జాతకానికి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు అవుతాయి వాస్తవంగా వీటి చేస్తే ఇవన్నీ సరిపోతాయి జాతకానికి అసలు ఛార్జ్ లేదని అర్థం కాకపోతే ఏంటంటే ఉన్నటువంటి రోజులు చాలా ఇబ్బందికరమైనటువంటి రోజులు ఉన్నాయి కాబట్టి ఎవరైతే ఈ యొక్క జాతకం చెప్పించుకుంటారో వారికి ఈ యొక్క కుబేర యంత్రము అలాగే ఈ యొక్క మాల జాతకం చెప్పించుకున్న వాళ్ళకి ఇవ్వడం కొరియర్ పంపించడం జరుగుతుంది ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్ కి కాంటాక్ట్ చేయొచ్చు సర్వే జనా సుఖినో భవస్